హాయ్ అండి, welcome back to our channel అండి. అందరూ ఫెస్టివల్ ఎలా చేసుకున్నారండి? చాలా బాగా చేసుకున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగా చేసుకున్నాను. అసలు త్రీ డేస్ అయింది వీడియో పెట్టి. నేను ఇవాళ వీడియో అనేది పెట్టాను అనమాట. ఫెస్టివల్ మా వైపు అయితే చాలా బాగా చేస్తారు కాబట్టి వీడియో పెట్టడానికి నాకు అస్సలు కుదరలేదు. ఇవాళ మనమైతే చుకాకు పచ్చడి చేసుకున్నామండి. చాలా బాగుంటుంది, చాలామందికి తెలిసి ఉంటుంది, కానీ ఇలా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇలా పల్లీల్ని వేయించేసి పక్క తీసేసుకోవాలి. మేమైతే కంపల్సరీ పల్లీలు వేసుకుంటాము, చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పక్క చేసుకున్నాక ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకున్నాక ఆనియన్స్ పచ్చిమిర్చి ఇలా సన్నగా చాప్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఆనియన్స్ని అలాగే పచ్చిమిర్చిని వేసేసి బాగా లో ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. మంచి టేస్ట్ ఉంటుందండి, ఇలా చేయండి ఒకసారి. తెలిసిన వాళ్ళు ఉంటే ఓకే, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి. రైస్లో కానీ చపాతీలోకి రోటీలోకి దేంట్లో అయినా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే సన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లి కూడా వేసేసుకొని వీటిని అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. నేనైతే ఇలా నీట్గా చుక్కాకి ఇలా కట్ చేసేసి వాటర్లో కాసేపు ఉంచితే ఉంచాలి. అప్పుడు దాంట్లో ఇసుక ఏమన్నా ఉంటే వెళ్ళిపోతుంది. అప్పుడు నీట్గా కల్ కడిగేసి వలిచి పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు ఆకుని తీసేసి అందులో వేసుకోవాలి. మనకు చుక్కాకు అనేది చాలా తొందరగానే మగ్గిపోతుంది, పెద్ద టైం ఏం పట్టదు. ఎక్కువ అంటే ఒక టూ మినిట్స్ సరిపోతుంది. ఇప్పుడు మొత్తం సరిపడా సాల్ట్ అలాగే పసుపు వేసేసి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా మనకు ఆయిల్లో ఇలా కలుపుతూ ఉన్నప్పుడే చాలా వరకు చూసారా, కింద నుంచి ఇలా తీస్తున్నప్పుడు చాలా వరకు ఆకు అనేది బాగా మగ్గిపోయింది. చాలా తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి మనము ఎప్పుడైనా కూడా చాలా క్విక్గా మనకు టైం లేదు అనుకున్నప్పుడు ఇలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా బాగా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు మనము ఆల్రెడీ ఫ్రై చేసుకున్న పల్లీని మిక్సీ వేసేసుకొని పౌడర్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. మరీ మెత్తగా కాదు, కొంచెం అలా పలుకులు పలుకులుగా ఉంటే మనం కర్రీలో వేసుకున్నప్పుడు రైస్లోకి కానీ దేనిలోకైనా తినేటప్పుడు తింటూ ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారా, మొత్తం అంతా కూడా బాగా దగ్గరకు వచ్చిన కాడలు అవేమి కూడా మనకు అందులో కనిపించట్లేదు చూసారా. ఇలా బాగా దగ్గర పడిపోయి బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నాం కదా ఈ పల్లీ పొడిని, దీన్ని వేసేసి మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. ఇలా పల్లీ పొడి వేసుకున్నాక కాసేపు అలా ఫ్లేమ్ మీద ఉంచాలి. అలా అయిపోయాక కాసేపు ఆగి కరివేపాకు వేసేసుకొని కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. నిజంగా చాలా అంటే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.